Welcome to NetGuruAcademy YouTube channel. ఈరోజు మనం ఓటర్ ఐడిని ఎలా తెలుసుకోవాలో చూద్దాం. సో అందుకోసం ఫస్ట్గా గూగుల్లో వచ్చేసి ఫైండ్ ఓటర్ ఐడి అని చెప్పేసి టైప్ చేయాలి. సో ఇలా సెర్చ్ చేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ వెబ్సైట్ ఇలా వస్తుందన్నమాట. electoralsearch.eci.gov.in అని చెప్పి ఒక వెబ్సైట్ వస్తుంది. ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేయాలి. సో వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం మూడు విధాలుగా మన ఓటర్ ఐడిని అయితే మనం సెట్ చేసుకోవచ్చు. సో ఒకటి ఈపిక్ నెంబరు. సో ఈ ఈపిక్ నెంబర్నే మనం ఓటర్ ఐడి నెంబర్ అంటాము. సో ఇది మన దగ్గర లేదు కాబట్టి సో ఇక్కడ మనం సెర్చ్ బై the details అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసైనా మనం సెర్చ్ చేసుకోవచ్చు. లేదంటే సెర్చ్ బై మొబైల్ నెంబర్ అని ఉంటుంది ఇక్కడ. సో దీని ద్వారా కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ మనము సెర్చ్ బై డీటెయిల్స్ అని ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి మనం మన ఓటర్ ఐడిని ఎలా సెర్చ్ చేసుకోవాలో చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనం మన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ ఇవ్వాలి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన డీటెయిల్, మన పేరు అయితే ఇవ్వాలన్నమాట. మన ఓటర్ ఐడిలో పేరు అయితే ఎలా ఉంటుందో అలా ఇవ్వాలి. సో నెక్స్ట్ వచ్చేసి రిలేషన్ నేమ్ అని అయితే ఇవ్వాలి. సో అక్కడ మనం ఇస్తాం కదా, లైక్ ఫాదర్ నేమ్ కానీ లేదంటే హస్బెండ్ నేమ్ కానీ ఇస్తారు కదా కొంతమంది. సో అలా మన రిలేషన్ నేమ్ అయితే ఇవ్వాలి. ఓకే, ఇచ్చేసాను అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనం మన డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలి. మీరు అప్లై చేసేటప్పుడు voter ID A date of birth అయితే ఇస్తారో అక్కడ అదే డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం జెండర్ అయితే ఇవ్వాలి. సో మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనం మన డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మన నియోజకవర్గాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకి డిఫాల్ట్గా వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్యాప్చా ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఉన్న క్యాప్చర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి.
సో ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయాలి. సో సెర్చ్ చేయగానే ఇక్కడ నా ఓటర్ ఐడి, నా డీటెయిల్స్ అన్నీ అనేది వెరిఫై అయినాయి అనమాట. సో ఇక్కడ వస్తుంది అనమాట ఎపిక్ నెంబర్ అని. సో ఇదే మన ఓటర్ ఐడి నెంబర్. సో ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా సెట్ చేసుకోవచ్చు అనమాట, ఓటర్ ఐడి తెలియని వాళ్ళు ఉంటే. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనం మొబైల్ నెంబర్ అనమాట. సో ఈ నెంబర్, మొబైల్ నెంబర్ మీద అయితే మనం చాలా ఈజీగా అనేది సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి స్టేట్ మీద సెలెక్ట్ చేయాలి. తర్వాత మన లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకో. ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది కదా, సో ఇది వచ్చేసి మనము ఓటర్ ఐడి అప్లై చేసేటప్పుడు మనం ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తామో అదే మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. ఓకేనా. సో నేనైతే నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఓకే, ఎంటర్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం క్యాప్చన్ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ ఓటీపీ అని ఉంది కదా, సో సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్కి అనేది ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని మనము ఇక్కడ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఓటర్ ఐడి అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూడొచ్చు, సెర్చ్ రిజల్ట్ వచ్చేసి 4 ఉన్నాయన్నమాట. సో అంటే నా మొబైల్ నెంబరు 4 ఓటర్ ఐడి కార్డులకి లింక్ అయి ఉంది. ఓకేనా. సో మనం ఈ విధంగా కూడా మనము ఓటర్ ఐడి అనేది సెర్చ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, NetGuruAcademy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.